I F S అధికారిపై భార్య ఫిర్యాదు. I F S అధికారి శ్రీనివాసరెడ్డిపై ఆయన భార్య రేణుక దిశ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన భర్త తనను మానసికంగా వేధిస్తున్నాడని, ఇంకో పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు దిశ డీఎస్పీ రామారావుకు ఫిర్యాదు చేసింది. తన భర్తకు ఇప్పటికే రెండు పెళ్లిళ్లయ్యాయని, ఆ విషయం చెప్పకుండా తనను రెండు వేల పదమూడులో మూడో పెళ్లి చేసుకున్నాడని, ఇప్పుడు తనను కూడా వదిలించుకుని నాలుగో పెళ్లి చేసుకోవాలని తన భర్త I F S అధికారి బోడిగి శ్రీనివాసరెడ్డి ప్రయత్నిస్తున్నట్లు ఆయన భార్య రేణుక ఆవేదన వ్యక్తం చేశారు. తన పిల్లలకు జ్వరంగా ఉండటంతో హాస్పిటల్కి వెళ్లి వచ్చేలోపు ఇంటికి తాళం వేసి లోపలికి రానీలేదన్నారు. రాత్రంతా బయటే ఉన్నానని, అయినప్పటికీ లోపలికి రానీకపోవడంతో దిశ పోలీసులను ఆశ్రయించినట్లు ఆమె తెలిపారు. తన భర్తకి ఇప్పటికే రెండు పెళ్లిళ్లు అయ్యాయని, అయినప్పటికీ తనను మోసం చేసి మూడో పెళ్లి చేసుకోవడమే కాకుండా మానసికంగా వేధించి నాలుగో పెళ్లికి కూడా సిద్ధమవుతున్న తన భర్తపై కఠిన చర్యలు తీసుకోవాలని భార్య దిశ పోలీసులను ఆశ్రయించింది.
విడాకులు ఇచ్చామని చెప్పి మాకు మోసం చేసి పెళ్లి చేసుకున్నారు సార్. ఆ రోజు రెండు వేల పదమూడు మే పన్నెండో తారీఖు పెళ్లి జరుగుతుండగానే గొడవ జరిగింది. నాకు తాళి కూడా కట్టలే, మీడియా వాళ్ళంతా వచ్చారు. వచ్చి ఉంటేనే స్పీడ్ స్పీడ్గా తాళిబొట్టు అలా కట్టేసి పారిపోయాడు సార్ తను. ఆ రోజు తెలిసింది మాకు. ఆ రోజు నుంచి మాకు ఇదే ఇలాగే పోరాడుతూనే ఉన్నాం మేము. తర్వాత రెండో భార్య కూడా ఉందని తెలిసింది సార్. పెద్దవాళ్ళందరికీ మళ్ళీ చేతులెత్తి నమస్కరిస్తున్నా, నాకు నా పిల్లలకి న్యాయం చేయండి ప్లీజ్. ఈ పిల్లలు ఇది కాదని చెప్పి చెప్తే ఇలా ఎంతమంది అమ్మాయిలతో ఆడుకుంటారు సార్. ఇంకా ఆడుకుంటూనే ఉన్నాడు, ఇంకా చాలామంది అమ్మాయిలు ఉండనే ఉన్నారు. అతను అధికారం ఉందని ఇలా చేస్తూ పోతూ ఉంటే నా నేను నా పిల్లలు ఏమైపోవాలి సార్?
నేను ఎవరిని పెళ్లి చేసుకోలేదు, ఏదైనా ఆధారాన్ని తీసుకొని వస్తే నేను చెప్పండి.
ఉన్నాయి సార్ నా దగ్గర ఇప్పుడు ఇవన్నీ ఆధారాలే ఉన్నాయి సార్, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి.
మొన్న అయితే చెప్పారు కదా, నేనైతే ఎవరిని పెళ్లి చేసుకోలేదు చెప్తున్నాను.
ఇది మీకు చూపించున్నాను ఇప్పుడు. ఫస్ట్ వైఫ్, సెకండ్ వైఫ్ ఆధారాలు అన్నీ ఉన్నాయి నా దగ్గర. మ్యారేజ్ సర్టిఫికేట్ ఒరిజినల్ ఇదిగోండి సార్, ఒరిజినల్ మ్యారేజ్ సర్టిఫికేట్. ఇంక ఇంతకు మించి నేనేం చే చెప్పాలి చెప్పండి సార్. కోర్టులో కూడా D V C, M C, four ninety eight కేసులు ఇవన్నీ ఇప్పటికీ నడుస్తూనే ఉన్నాయి. ఇవి కాకుండా ముందే మళ్ళీ వేరే పెళ్లి కోసం తను ట్రై చేస్తుంటే నేను ఇంకెన్ని రోజులు సార్ నా పిల్లలతో? ఇప్పుడు నన్ను నా పిల్లల్ని అడ్డు తొలగించుకోవాలా? మొన్న కూడా చంపడానికి ట్రై చేశాడు సార్, ఇక్కడ మెడ దగ్గర కొట్టి. నేను మెడికల్ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. వాళ్ళ మేనల్లుడితో కలిసి కొట్టిపిచ్చాడు ఇంట్లో నుంచి బయట పంపించేయాలని.
ఇప్పుడు మీ మీకు ఏం న్యాయం కావాలి?
ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ ధన్యవాదాలు. నా పేరు బుడిగి రేణుక. నాకు ఇద్దరు పిల్లలు. మా హస్బెండ్ పేరు బుడిగి శ్రీనివాసులు రెడ్డి. తను నన్ను మూడో పెళ్లి చేసుకున్నాడు. ఫస్ట్ వైఫ్ చూడండి ఫొటోస్. డైవర్స్ ఇవ్వలేదు ఇంకా, ఇచ్చానని చెప్పి మమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. సెకండ్ వైఫ్ చూడండి, ఆ అమ్మాయిని కూడా అలాగే చేశారు. ఇప్పుడేమో నన్ను కేర్ టేకర్ అంటున్నారు, ఇంట్లోకి రానివ్వకుండా పిల్లల్ని నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఇది నా ఒరిజినల్ మ్యారేజ్ సర్టిఫికేట్. మాకు పెళ్ళైనట్టు సాక్షిలో రెండు వేల పదమూడు మే పన్నెండవ తేదీన ఇది నా మ్యారేజ్ ఫొటోస్ అండి. రెండు వేల పదమూడులో సాక్షిలో వచ్చింది చూడండి. ఇవన్నీ ఉండి కూడా తను నన్ను ఇప్పటికి ఇంట్లోకి రానివ్వకుండా, నా పె నా భార్య కాదు నువ్వు కేర్ టేకర్వి, నా మీద ఇంట్లోకి రానియొద్దని చెప్పి గేట్లు వేసేసి ఇంట్లోకి రానియకుండా పిల్లల్ని నన్ను బయట పెడుతున్నారండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక మ్యారేజ్ చేసుకోవాలని ట్రై చేస్తున్నాడు. దానికోసం నేను కోర్ట్ కోర్టులో కొన్ని కేసులు పెట్టున్నాను. ఇక్కడ దిశ పోలీస్ స్టేషన్లో కేసులు ఇచ్చున్నాను, అవి ఎఫ్ఐఆర్ అయినాయి. మళ్ళీ ఫిఫ్త్ ఫిఫ్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసులు ఇచ్చున్నాను. కానీ ఇప్పటి వరకు పోలీస్ వారు అందరూ నాకు హెల్ప్ చేస్తూనే వచ్చారు. మన ఫిఫ్త్ టౌన్ సిఐ సార్ గారు కానీ, డిఎస్పి సార్ గారు మేడం గారు కానీ, ఎస్పీ సార్ గారు వీళ్ళంతా హెల్ప్ చేస్తూనే వచ్చారు. ఇప్పుడు ఏంటంటే తను ఢిల్లీ నుంచి ఇతర మిగతా అతను ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కాబట్టి మిగతా వాళ్ళందరి చేత ప్రెజర్ చేపించి వాళ్ళ చేత కూడా నాకు సహాయం చేపించరేమన్న భయంతోనే మిమ్మల్ని నేను ఆశ్రయిస్తున్నాను. దయచేసి నాకు మీరు హెల్ప్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు పోలీస్ వారు చాలా వరకు నాకు మానవతా దృక్పథంతో నాకు చాలా సహాయం చేశారు. ఇప్పుడు ఏంటంటే మా మా ముగ్గురిని తొలగించుకొని ఇంకొక పెళ్లి చేసుకోవాలి. ఇలా మిగతా అమ్మాయిలతో కూడా చాలా ఉన్నాయండి. నేను అందరు చెప్పలేను, ఎందుకంటే వాళ్ళ లైఫ్ నేను స్పాయిల్ చేయాలనుకోవట్లేదు. దయంచి నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా సార్. చంద్రబాబు నాయుడు గారు సార్, ప్లీజ్ మాకు నా పిల్లలకి న్యాయం జరగాలి చూడండి సార్. పవన్ కుమార్ సార్
ఎటువంటి న్యాయం కోరుకుంటున్నావు అమ్మా నువ్వు డిపార్ట్మెంట్
ఇప్పుడు ఏం జరిగిందమ్మా?
కోరుకుంటున్నాం సార్.
నిన్న ఏం జరిగింది?
నిన్న సార్ బాబుకి వన్ నాట్ టూ ఫీవర్ ఉంటే మధు చిన్నపిల్లల హాస్పిటల్కి వెళ్ళున్నాం సార్ మేము. వెళ్ళి తిరిగి వచ్చేసరికి గేట్లు వేసేసి పైన గేట్లు లిఫ్ట్ ఆపేసి మమ్మల్ని రోడ్లోనే ఉంచేశారు సార్. నేను ఎక్కడికి వెళ్ళాను సార్ పిల్లల్ని తీసుకొని జ్వరంతో. ఆ రాత్రి తొమ్మిది పది అప్పుడు మా అమ్మ వాళ్ళేమో కడప డిస్టిక్, అక్కడి నుంచి రావడానికి నాకు ఎవరు హెల్ప్ ఉంటారు సార్.
ఇప్పుడు ఏం చేశారు తర్వాత?
తర్వాత ఇక్కడ రిపోర్ట్ ఇచ్చినాం సార్ దిశ పోలీస్ స్టేషన్కి వచ్చి. రాత్రి ఫోన్ చేశాను, అందరు వచ్చి చూసారు, వాళ్ళు కూడా ప్రయత్నించారు, వాళ్ళు వాళ్ళు ఓపెన్ చేయలేదు డోర్లు. ఉదయం వచ్చి రిపోర్ట్ ఇక్కడ ఇచ్చాను దిశ పోలీస్ స్టేషన్లో, వాళ్ళు చూస్తామన్నారు.
ఇప్పుడు కూడా తాళాలు వేస్తున్నా.
వేసే ఉన్నారు సార్, రానివ్వట్లేదు.
గతంలో ఆయన గురించి పేపర్లో ఏదైనా వచ్చి వచ్చిందా?
పేపర్లో
చెప్పండి అదేంటి?
నా దగ్గర తన దగ్గర తను ఏంటనేది అన్ని ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి సార్. తను డ్రైవింగ్ చేసేది, తను విజన్ ప్రాబ్లం అని చెప్పి అందరికి చెప్పి తిరుగుతుంటాడు. తను స్కూటర్ డ్రైవ్ చేయగలడు, కార్ డ్రైవ్ చేయగలడు. నా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి. కానీ అందరి దగ్గర ఏం చెప్తాడు, నాకు విజన్ ప్రాబ్లం విజన్ ప్రాబ్లం అని చెప్తాడు. నా దగ్గర ఉన్నాయి సార్.
మీరు వాళ్ళని దాడి చేసేటట్టు మొన్న మీడియా సమావేశంలో పెట్టి ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ కూడా ఇచ్చారు.
లేదు సారా,
మీరే దాడి చేశారు, అసలు ఏం జరిగింది ఆ రోజు? ఏంది
అంతకుముందు రోజు తను వేరే వాళ్ళతో ఉన్నారు సార్. అది చూసి నేను అక్కడ అడిగాను. అక్కడ మా ఇద్దరికి చిన్న గొడవ అయింది. తను కారు ఫాలో అవుతూ నేను ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి ఆ బాధతో నేను తన పైకి చెప్పు విసిరేసాను. దాన్ని తను ఇలా క్రియేట్ చేసి నాకు ఫిఫ్త్ టౌన్లో కేసు పెట్టి ఈ విధంగా చేశారు సార్. దాన్ని ఇదిగోండి సార్ చూడండి, తను scooter driving, car driving, everything అన్నీ చేయగలడు.
అన్నీ చేస్తాడు కానీ ఇప్పుడు డ్రామా ఆడుతున్నాడు.
తను సెల్ఫ్గా అన్నీ చేసుకోగలడు. కాకపోతే బయట సింపతి కోసం అన్నీ ఇలా చేస్తాడు
ఆ వీడియోస్ మనకు
సార్. సార్ పవన్ కళ్యాణ్ గారు సార్, చంద్రబాబు నాయుడు గారు సార్, లోకేష్ సార్ గారు, ప్లీజ్ సార్ తన ఫారిన్ అఫైర్స్ అధికారి శ్రీనివాసులు రెడ్డి గారి పైన మీరు చర్య తీసుకొని నాకు నా పిల్లలకి న్యాయం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను సార్. నా దగ్గర ఆధారాలు అన్నీ ఉన్నాయి సార్. ఉన్నా కూడా నన్ను భార్యను కాదని వేరే ఆవిడను చూసుకొని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. దయచేసి న్యాయం చేయండి, దయచేసి న్యాయం చేయండి సార్, ప్లీజ్ సార్. నా పిల్లలు.